narasimhashathakam. జంధ్యము ఇంపుగ వేసి సంధ్యవార్చిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుండు. తిరుమని శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునొందక కాడు వైష్ణవుండు. బూదిని నుదుటను పూసుకొనిననేమి శంభునొందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు కట్టి కప్పిననేమి ఆశపోవక కాడు యతివరుండు. ఇట్టి లౌకిక వేషాలు కట్టుకొనినన్ గురునిన్ చెందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్వామి శ్రీ నారసింహ, జంధ్యము అనగా యజ్ఞోపవీతాన్ని ఇష్టంగా వేసుకొని మూడు సంధ్యాకాలాల్లో అనగా ప్రభాత సమయంలో, మట్ట మధ్యాహ్న సమయంలో, సాయంకాలం యొక్క చివరి సమయంలో దైవానికి అర్చనలు చేసినను బ్రహ్మమంటే ఏమిటో తెలియకుంటే ఆ వ్యక్తి బ్రాహ్మణుడు కాబోడు. తిరుమని అనగా తెల్ల శుద్ధతో శ్రీచూర్ణమును అనగా నామముల మధ్య పెట్టు ఎర్రని రేఖను చక్కగా పెట్టుకున్నను విష్ణువును పొందలేనివాడు అనగా ఎదుటివారికి శుభాన్ని చేకూర్చలేనివాడు వైష్ణవుడు కాబోడు. విభూతిని అనగా ఆవుపేడ ముద్దను కాల్చగా ఏర్పడినది అయిన దానితో భస్మమును చక్కగా ఒంటికి పూసుకున్నను శివం అంటే ఎదుటివారికి శుభాన్ని కలిగించలేనివాడు శివభక్తుడు కాబోడు. కాషాయ వస్త్రాలు కట్టుకున్నను ఆశా మోహాలు విడువని వ్యక్తి జితేంద్రియుడు కాబోడు. ఇలా లౌకిక వేషాలు కట్టుకున్నను గురువు వల్ల అవి వేషాలు కావని, అందరిలో పరమాత్మను చూసేందుకు అవి మార్గాలని భావించేవారు ఉన్నారా? భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః.